ఈ ప్రాంతంలోని వయోవృద్ధులు చెప్పే వివరాల ప్రకారం దేవాలయ చరిత్ర ఈ విధంగా ఉంది. శ్రీ బాలేశ్వర స్వామి మందిరం 4 శతాబ్దాల క్రితాంది. 4 శతాబ్దాల క్రితం ఈ ప్రాంతాన్ని గోండు రాజులు పాలిస్తున్న కాలంలో పెద్దవాగు ఒడ్డున ప్రస్తుతం దేవాలయం ఉన్న ప్రాంతంలో ఒక రైతు తన చేనులో దున్నుతూ ఉండగా నాగలికి ఏదో పట్టుకున్నట్లు శబ్దం రాగా ఆ ప్రాంతంలో తవ్వి చూడగా శివలింగం బయటపడినట్లు తెలుస్తుంది. అదేవిధంగా బయటపడ్డ శివలింగాన్ని అక్కడే ప్రతిష్ఠించారు. గుండు రాజులు రాతితో దేవాలయాన్ని నిర్మించినట్లు కథల ప్రచారంలో ఉన్నాయి. నేటికీ ఆలయంలో ఉన్న శివలింగంపై నాగలి తగలడం వలన ఏర్పడిన ఘాటును గమనించవచ్చు. శ్రీ బాలేశ్వరుని ఆలయంలో నిత్యము అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం దేవాలయ ప్రాంగణంలో రథసప్తమి సందర్భంగా జాతరతో పాటు రథయాత్రను నిర్వహిస్తారు. తదితర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమప.
హరి ఓం శ్రీ పార్వతీ బాలేశ్వరాయ నమః. శ్రీ మహాగణాపతే నమః. నా పేరు చందావార్ బాలేశ్వర్. బాలేశ్వర స్వామి దేవస్థాన దేవాలయం యొక్క ప్రధాన అర్చకుడిని. మేము వంశపారంపర్యంగా గత 200 సంవత్సరాలుగా స్వామివారి యొక్క పూజలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ దేవాలయము చాలా ప్రాచీనమైన దేవాలయము. దాదాపుగా 500 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో ఇక్కడ చేను ఉండేది. చేను దున్నుతూ ఉంటే రైతు యొక్క నాగలికి స్వామివారు తగలడం వల్ల రాత్రి ఆ రైతు యొక్క స్వప్నంలో, రైతు స్వప్నంలో కనిపించి నేను ఇక్కడ వెలిసానని చెప్పి చెప్పడం వల్ల ఊరి యొక్క మన ఆసిఫాబాద్ యొక్క పెద్దలు ఈ స్వామివారికి దేవాలయం నిర్మించడం జరిగినది. ఈ దేవాలయానికి దక్షిణ దిక్కులో సొరంగ మార్గం ఉంది. ఆ సొరంగ మార్గం, సొరంగములో గుహ ఉంది. సొరంగ గుహలో సిద్ధులు నివసిస్తూ రాత్రి 3 గంటలకే నదిలో స్నానం చేసి ఈ స్వామివారిని పూజిస్తూ ఉండేవారు అని మన యొక్క చరిత్ర చెప్తూ ఉంది. ఆ సొరంగము ఇక్కడి నుండి చంద్రపూర్ మహంకాళి దేవాలయం వరకు ఉన్నట్లుగా చరిత్ర చెబుతూ ఉంది. ఈ నది, ఈ దేవాలయము ఏ నది ఒడ్డున ఉన్నదో ఆ నది పెద్దవాగు అని పేరు ఉంది. పేరు పెద్దవాగుగా పిలుస్తూ ఉంటారు. మన దేవాలయానికి వచ్చేసరికి దేవాలయం ముందు ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంది ఈ నది. ఈ నదిని దక్షిణ గంగగా వ్యవహరిస్తూ చాలామంది భక్తులు అనేక ప్రాంతాల నుంచి, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా, చంద్రాపూర్, రాజూరా, ఇటు మంచిర్యాల, కరీంనగర్ జిల్లాల నుండి కూడా చాలామంది భక్తులు వచ్చి వారి యొక్క కోరికలను తీరడానికి వారి మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. స్వామివారు ఎవరి కోరికలు, ఎవరి కష్టాలను వారి కోరికలు తీర్చడానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి దేవాలయము. స్వామివారు వారి కోరికలు తీరుస్తూ ఉంటారు. మరియు ప్రతి సంవత్సరము మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ అష్టమి వరకు స్వామివారి నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి. మాఘశుద్ధ సప్తమి రోజు ఈ స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతూ ఉంటుంది. ఆ రథోత్సవం రోజు జాతర ఉంటుంది. ఉదయం నుండి రాత్రి వరకు కొన్ని వేల మంది భక్తులు ఇచ్చేసి వారి యొక్క భక్తులు కోరికలు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. తెల్లవారు అన్నపూజతో ఈ నవరాత్రోత్సవాలు ముగుస్తాయి. ఈ బాలేశ్వర స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామి, అగస్త్య మహర్షి, అన్నపూర్ణాదేవి వారు కూడా ఉన్నారు. తర్వాత ఈ స్వామివారి యొక్క దేవాలయంలో అఖండ దీపము సంవత్సరం 360 రోజులు 24 గంటలు వెలుగుతూ ఉంటుంది. స్వచ్ఛమైన నేతితో ఈ దీపం వెలుగుతూ ఉంటుంది. ప్రతిరోజు దీపారాధన చేయడము, ఉదయము పూజ, సాయంత్రం పూజ జరుగుతూ ఉంటుంది. శ్రావణ మాసము ప్రతి సోమవారము, అట్లాగే కార్తీక మాసము సోమవారము అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. శివరాత్రి రోజు కూడా దాదాపుగా 1000-2000 మంది భక్తులు వచ్చి వారి యొక్క భక్తులు తీర్చుకుంటూ ఉంటారు. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ పార్వతీ బాలేశ్వరాభ్యా నమః. ఈ ఆసిఫాబాద్ పట్టణముని పూర్వము జనగామ అని పిలిచేవారు. ఈ ఆసిఫాబాద్ పట్టణములో వెలిసినటువంటి శ్రీ పార్వతీ బాలేశ్వర స్వామి దేవాలయము చాలా పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయము దాదాపు ఈ 2500 సంవత్సరాల పూర్వము అగస్త్య మహర్షి ఈ దక్షిణ ప్రాంతాన్ని పర్యటన చేస్తూ వారి యొక్క సతీ సమేతంగా ఈ దేవాలయాన్ని వచ్చి పూజలు చేసినట్టుగా మన చరిత్ర చెబుతూ ఉంది. ఈ యొక్క ప్రాంతాన్ని గోండ్ రాజులు పరిపాలించారని చరిత్ర చెప్తూ ఉంది. కంచుకోట కేంద్రంగా గోండ్ రాజులు పరిపాలించారని మనకు తెలుస్తుంది. ఈ దేవాలయము చాలా ప్రాచీన నది ఒడ్డున ఉన్నటువంటి పెద్దవాగు నది ఒడ్డున దేవాలయం వెలిసి ఉంది. బాలేశ్వర స్వామి స్వయంభూ. పూర్వకాలంలో ఇక్కడ చేను ఉండేది. ఈ చేనులో రైతు దున్నుతూ ఉంటే స్వామివారు నాగలికి తాకడం వల్ల రాత్రి ఆ రైతుకు కలలో కనిపించి చెప్పడం వల్ల ఇక్కడ దేవాలయము స్వామివారికి నిర్మించడం జరిగింది. ఇది చాలా ప్రాచీనమైన దేవాలయము. ఈ దేవాలయము ఈ ప్రాంతం యొక్క జమీందారు దండనాయకుల రామచంద్రరావు పైకాజీ ఈ ఆసిఫాబాద్పట్నం యొక్క పెద్దవారు. వారు ఈ ఆసిఫాబాద్ బ్లాక్కి మండలికి ఆసిఫాబాద్ యొక్క దీన్ని పంచాయతీరాజ్కి అధ్యక్షులుగా ఉన్నారు, సర్పంచ్గా చేశారు. వారి ఆధ్వర్యంలో దాదాపు 200 సంవత్సరాలు ఈ దేవాలయం యొక్క నిర్వహణ జరిగింది. తర్వాత వారి మనుమడు దండనాయకుల రమేష్ బాబు గారు దాదాపు 30 సంవత్సరాల వరకు దీని నిర్వహణ చూడడం జరిగింది. ఈ దేవాలయము ఆసిఫాబాద్పట్న ప్రజల యొక్క భక్తుల యొక్క సేవా కార్యక్రమాలు వాళ్ళ భక్తి దాని ద్వారానే జరుగుతున్నది. పూర్వము చాలా అధ్వాన స్థితిలో, అంటే పూర్తిగా దేవాలయం పడిపోయే స్థితిలో ఉంది. దాన్ని ఈ మన ఆసిఫాబాద్పట్నం యొక్క పెద్దలు సంగర్ వామనరావు గారు, మసాదే ప్రకాష్ చంద్ర గారు, ప్రకాష్ చంద్ర మసాదే రిటైర్డ్ ఎంఆర్ఓ గారు, చిలివేరి నామదేవ్ సేట్ గారు, తాటిపల్లి రమేష్ సేట్ గారు, ఇలాంటి పెద్దలు ముందుకు వచ్చి దీన్ని వెనకాల ఉన్నటువంటి స్థలాన్ని లెవెల్గా ఒక లెవెల్కి తీసుకువచ్చి ఈ దేవాలయం నిలబడే విధంగా ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ స్థితిలో ఈ దేవాలయం ఉంది అంటే వారి యొక్క కృషి వల్లనే అని చెప్పవచ్చు. ఈ దేవాలయానికి కార్తీక మాసంలో మరియు శ్రావణ మాసంలో ప్రతి సోమవారము భక్తులు అనేక మంది వస్తూ ఉంటారు. తర్వాత ప్రతి మాఘమాసము మాఘ మాస పాడ్యమి నుండి అష్టమి వరకు నవరాత్రులు ఇక్కడ నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు అభిషేకాదులు, హోమాలు జరుగుతూ ఉంటాయి. మాఘశుద్ధ సప్తమి రోజు రథయాత్ర ఉంటుంది. రథయాత్ర కూడా చుట్టుపక్కల మండలాల నుంచి కాకుండా రాజూరా, చంద్రపూర్, మంచిర్యాల్, వరంగల్, కరీంనగర్ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
मैं नांदेड़, महाराष्ट्र, नांदेड़ डिस्ट्रिक्ट से यहाँ पर आया हूँ। यहाँ पर मैं कम से कम साल में एक बार तो भी भगवान ने बुलाए जब आता हूँ, यहाँ दर्शन लेके जाता हूँ। जब से मैं बचपन से यहाँ आता हूँ और यहाँ का दर्शन और ये नदी देखते हुए मुझे इस घाट पर इतनी प्रसन्नता मालूम होती है कि यहाँ तो सभी लोग देखते ही खुशी मानते हैं। और ये बालेश्वर का मंदिर मेरे जन्म से ही पुराना है। मेरे मामा कहते थे कि बहुत पुराना मंदिर है, ये खुद ब खुद आए वाला है, ऐसा हमारे मामा बोलते हैं। और यहाँ पर वो नाग देवता आया था, उसने जो है तो बोले कि भाई यहाँ पर महादेव जी का मंदिर बनाओ, ये इतना आशीर्वाद है। और यहाँ पर जो भी भक्तगण आते हैं, मनोकामना जो भी लेकर आते हैं, ये बालेश्वर महाराज, ये मारुति महाराज पूरी करते हैं, क्योंकि ये इसका अनुभव मेरे को खुद को है। यहाँ जो भी मैं आता हूँ, कभी कभी पूछता हूँ तो बहुत सारे लोग इधर आंध्र प्रदेश से आते हैं, हैदराबाद से आते हैं, आदिलाबाद से आते हैं, चौ तरफ से आते हैं। और यहाँ आने के बाद ये नदी का स्नान करते हैं, नहाते हैं। इतनी बहती वाली नदी आज हम गए 25-30 साल से कहीं पर भी देखने को नहीं मिल रही है। जहां जहां पर है सो ब्लॉकेज करे वाले हैं, वाटर टैंक फिक्स करे वाले हैं, लोग गंदा करते हैं। मगर यहाँ की जो नदी है किधर से आती है वो पता नहीं, पहाड़ों से आती है मालूम हो गया है, मगर इतनी निर्मल और स्वच्छ शुद्ध नदी जो है रिवर, ये यहाँ पर ही मेरे को देखने को आज 25-30 साल से या बचपन से देखने को मिलती है। मैं यहाँ आता हूँ, नहाता हूँ और भगवान स्वामी जो बालेश्वर महाराज, ये जो भी दिल में से बालेश्वर महाराज को भक्ति रखता है, सवाल करता है, वो बालेश्वर महाराज उसकी तमन्ना पूरी करते हैं। इतना ही भी मैं कहूंगा, बालेश्वर महाराज से आने के सभी भक्त हंसी खुशी में जाते हैं। यहाँ तो साल में एक दो बार यहाँ पर प्रोग्राम भी होते हैं, जैसे कि महाशिवरात्रि जी का यहाँ माघ मास महाशिवरात्रि भी प्रोग्राम, यहाँ पर लोग जो है सो साबूदाना खिचड़ी जैसे भी भक्त लोग आते हैं, यहाँ के लोग उनको सबको प्रसाद में बांटे जाते हैं। यहाँ जो लोग है कमेटी वाले।